Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు మనము gummadikaya curry చేసేసుకుందామండి, అది కూడా బెల్లం వేసి. సో దీనికోసం మనకు కావాల్సినది వేరుశనగ పప్పు, అలాగే కొద్దిగా నువ్వులు. వీటిని మిక్స్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోండి. కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, అలాగే నాలుగు జీడిపప్పు పలుకులు వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయనైతే వేసేసుకోవాలండి. దీనికి ఆయిల్ బాగా పడుతుంది. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కిలో అనమాట. హాఫ్ కిలోకి మనకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుంది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలి. ఈ కర్రీ చాలా తొందరగా అవుతుందండి. పని తక్కువ, టేస్ట్ ఎక్కువ అనమాట. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని దీన్ని కలుపుతూ వే మనం మగ్గించుకున్నామంటే ఒక టెన్ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది ఉడకడానికి వచ్చింది. ఇప్పుడు మనము దీన్ని బాగా ఫైన్గా కలుపుతూ ఉన్నాం కదా, దీంట్లోకి వేసుకునే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువనే అండి. ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఈ రెండింటిని వేసుకొని కొద్దిసేపు కలప కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం తురుమునైతే వేసేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా వచ్చేస్తుందండి. ముక్క ఎయిటీ పర్సెంట్ ఉడికిందని చెక్ చేసుకున్న తర్వాత మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నేను మీకు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ముక్క అనేది మనకు ఒక ఎయిటీ పర్సెంట్ బాగా ఉడికింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కలుపుతూ వేయించుకుంటూ మనకి అడుగంటకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ పొడి వేసిన తర్వాత చిన్న మంట మీదనే మగ్గించుకోవాలి. ఫైనల్గా మనము ఒక కప్పు బెల్లం పొడి అయితే వేసేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ టైప్ కర్రీని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేసి ఉంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను చేసిన రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది పాతకాలం వంట అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనకి గ్రేవీ కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. గ్రేవీ అవసరం లేదనుకుంటే వాటర్ యాడ్ చేసుకోకుండా no problem. Thank you so much for watching.